నక్షత్రేశ్వర, నన్ను ఎంత అన్యాయం చేసితివయ్యా.
హరిశ్చంద్ర, అడవుల్లో ఇన్నాళ్ళు అన్నములకును నీళ్లకును మగమాచునట్లు చేయుట నీది అన్యాయము కాదు. న్యాయముగా నా పురాణ శ్రీమంతం నేను తీసుకుంటే అన్యాయం అంటుంటివా? పట్టముగాక పట్టముగాక లోపల విపత్తుల మార్చుచు శ్రీకాళియు పట్టుగా వాచిపోయి మృగములు నీవు వెంటరాగ నీ తొత్తునే. ఇంతకంతకు గతులు మరి మాటిన లేవే. ఏడికి మెత్తని వారి రోజున మిక్కిలి మప్పగ చిత్తము కదా.
నక్షత్రేశ్వర, నీవు నీ గురువు గారి పని ఆందాచితివి కానీ నా కొరకే వచ్చిందివా ఏమయ్యా? సరే, నా కొరకే వచ్చినను నీవు నీ గురువు గారికి చేసిన ఉపకారం ఏమున్నదయ్యా? ఇది గురుద్రోహము కాదా?
నా గురువునకు చేసిన ఉపకారమే మీరు కూడా ప్రశ్నిస్తున్నాడవా?
అవునయ్యా, ఇది యథార్థము కదా.
సరే, నా సమాధానం నీ మీరు వినగోరుతుంటివి. ఇట్లయినచో నా సమాధానం తెలుపుతుంటిని.
చెప్పుయ్యా.
హరిశ్చంద్ర, ఆ సదరంగి ఇంతకంటే ఎవరైనా ఉపకారం చేయుదయ్యా? ఆ సదరంగి ప్రాణములకై నఠయించుచు ఇట్టి మధ్య పుంకాసుల నాసక దరువుగానిగా నీ పగి ఘోర కారణవాసమున ఒప్పుకొని వచ్చుటే నా ఉపకారమాన బుద్ధాసిని నా వలయు నా వలయు భటుడి వంగిటు నెత్తురు గూటి కొప్పెడి.
ఏమో చేయబట్టుకున్నావేమి? నన్ను కొట్టుదువా ఏమి?
నేనంత సాహసిని కాదయ్యా.
కాకుండా చేయడు.
ఆ సొమ్ము మీ గురువు గారికి ఇచ్చి వేయదు కదా.
అందరికనే ప్రశ్నించుతుంటే నీవు నన్ను కొట్టుదువా ఏమి అని.
అయినచో
అయినా అయినచో విడిచదవు.
ఆ సొమ్ము మీ గురువు గారికి ఇచ్చి వేసినచో నేను విడిచాను.
ఆహా,
అట్లయినా నేను విడవగలను.
విడువక ఏమి చేయగలవు?
ఏమి చేయను,
ధనము ఎగరగదువా ఏమి?
అంత మాట అడగనదయ్యా.
మరి ఏమి నీ ప్రశ్నలు?
మీరు అనవలదు, నేను వినవలదు.
చేయి పట్టుకుందరు విడువలని చెప్పుతుంటే మరి అర్థమేమి? నాకు అర్థం కాలేదు కదా.
పారిపోతున్నారేమో పట్టుకునేనా?
హరిశ్చంద్ర, నేను ఇన్ని మాటలు ఆడువాడును కాదు. నీవేమనుకున్నాను, నీవేమన్నను, నీవేమి చేసినను ఈ ధర్మ నా త్రోవబట్టు కింద చల్లవలసినది.
అయ్యా అయ్యా, ఇది ఎందరో ధర్మమేనా అయ్యా? నీకు ఇది ధర్మం అనిపించుతున్నది?
ధర్మమే, మా గురువు గారు చెప్పిన ధర్మం అది.
ఇదేనా? సరే కానిమయ్యా, ఇంతకన్నా క్షీణమైన ఏమున్నది అయ్యా? కానీ నన్ను కూడా నన్ను కూడా అమ్ముకున్నామయ్యా, నన్ను కూడా అమ్ముకును.
ఏమి ఇతని ఏమి ఇతని సత్యవ్రత నిశ్చలత? నేను అబద్ధమాడించుటకై ఎంత ప్రయత్నించుతున్నానో, ఎంత నిర్బంధించుతున్నానో అనృతమాడుటకు అంగీకరింపకున్నాడు. ఇంక ఇతని అబద్ధమాడించుటట్లు, నా గురునాజ్ఞ నిర్వర్తించుటట్లు. కానీ చివరిసారిగా మరి యొక్క ప్రయత్నం చేసేదను. హరిశ్చంద్ర,
అయ్యా,
నీకు మతిపోయినదా ఏమయ్యా?
అదేమిటయ్యా?
నీవెంతటికై నువ్వు సంసిద్ధమవుతుంటేమయ్యా? ఇన్ని కష్టములు సంప్రాప్తించాను, ఇంకా నువ్వు సత్యవ్రతమో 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 అనుకుంటుంది కదయ్యా. ఎందులకయ్యా సత్యవ్రతం? సత్యవ్రతములు మేము ఉద్ధరించినదయ్యా. సమస్త సామ్రాజ్యమును కోల్పోయింది, భార్య బిడ్డలను అమ్ముకుంటుంది, తుదకు నీవు కూడా అమ్ముడుకోవడానికి సిద్ధమవుతున్నాడు కానీ అమృతమాడుకు సిద్ధమవుతలేదు. సరే, కానీ నీ మరో విషయం నేనెందుకు కాదనవలేదు, నిన్ను కూడా అమ్ముకొని ప్రయత్నించదు. కానీ ఒక్క సందేహం,
ఏమది?
మరి యొక్క ఉపకారం చేయ తలంచుతున్నాడు, ఇటు వచ్చేదా? ఎక్కడ
ధర్మ వ్యతిరేక్తము కాకొచ్చు వినేదయ్యా.
ఎక్కడిదయ్యా మన ఒక్క మాట అన్నతో సరిపో.
అయ్యా, ఆ మాట అనవలదయ్యా.
సరే, నిన్ను కూడా అమ్ముకొని ప్రయత్నించదను, కానీ నిన్నెవరు పొందురని నా సందేహం.
ప్రయత్నించము. అదేమిటయ్యా,
నిన్నెవరు పొందురయ్యా?
నన్ను నన్ను ఎవ్వరు అయ్యా, ఎవరు కొనుక్కున్నాను కడకు కడదాని వారికైనా విక్రయించుడయ్యా, విక్రయించుడు.
నీవెంత నైత్యములకు పాల్పడుతుంటుంది. సరే, నిన్ను కాదని నేను ఎట్లే ప్రయత్నించేదాన్ని. ఓ కాశీపురవాసులారా, ఓ భాగ్యవంతులారా, ఈతడు హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువు గారి కృణగ్రస్తుడట వలన ఈతని చేతిలో ప్రస్తుతము చిల్లు గవ్వ కూడా లేకపోవటం వల్ల ఈతని అంగీకారం ప్రకారం అమ్ముకొని మా గురువు గారికి రావాల్సిన రుణధర్మం తీసుకుంటున్నాడు. అయ్యలారా, మీలో ఎవరైనా ధనాఢ్యులు ఎవరైనా దయామయులు ఎవరైనా ఈతని కొని ఈతని సత్యవ్రతములు కాపాడుకు సహాయపడుయ్యా. ఈతను సామాన్యుడు కాదయ్యా. దానమిచ్చిన గట్టి ధర్మమూర్తి.
చంద్రికా నిఖిల దిక్కులకు పారజల్లిన ఎన్ని సారగులు ఉల్లోకమును సంగ్రామింప భేతాడు మదమదంచిన విక్రమ స్థిరుడు అణుమాత్రమై అణుమాత్రమైన వంకను దాటగరుగని అసమాన నిత్య సత్యములతుడు ఏడు దేవుల దయనీడ ఏలినట్టి చంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి బావిసీడుగా అమ్మంగబడడు బదులు పౌరులారా. మహాఫలవారులారా. ఎవరిది? ఎవరో కరజాతి వారై ఉన్నాడు. ఇంకేమనుకున్నాడయ్యా?